ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మొక్కలు నాటు మందారపు మొక్కలు అనమాట. ఇప్పుడు నేను మీకు 4 రకాల నాటు మందారాలు చూపిస్తాను. ఇవి కాక నాటు మందారాల్లో ఇంకేమన్నా రెక్క టైప్ ఏమన్నా ఉంటే నాకు మర్చిపోకుండా కింద కామెంట్ చేయండి. అండ్ మీ ఇంట్లో ఏ ఏ కలర్లో ఉన్నాయో కూడా కింద కామెంట్ చేయండి. ఇప్పుడు వైట్ చూసారు కదా, ఇప్పుడు ఈ పింక్ చూడండి, ఇది ఎంత ఇదిగా ఉందంటే దాని వేరు చూడండి, అసలు లేదు, ఏదో ఒక చిన్న మొలకలా మట్టిలోకి దిగిందంతే. అయినా సరే ఆ చిన్న వేరు నుంచే బలం తీసుకునేసి ఎంత అందమైన పువ్వునిచ్చిందో చూడండి. అసలు నిజంగా ప్రకృతి ఎంత వింతగా ఉంటుందో ఇలాంటి చూసినప్పుడు అర్థమవుతుంది అనమాట నాకైతే మాత్రం. వీటితో పాటు ఇంకో మొక్కను కూడా చూపిస్తాను చూడండి, ఎంత బాగుంటుందో. ఈ గంధపు కలర్ పువ్వుని చూడండి, లోపల రెడ్ కలర్ పువ్వుని తీసుకెళ్లి అతికిచ్చినట్టుగా కరెక్ట్గా ఐదే ఐదు రెక్కలతో ఎంత అందంగా గమ్మత్తుగా ఉందో చూడండి. ఇప్పుడు మ్యాజిక్ చేసి ఆ రెడ్ కలర్ చూడండి, లైఫ్ ఫ్లవర్గా చేస్తాను. ఇదిగోండి, మ్యాజిక్ చేసి లైఫ్ ఫ్లవర్ తెచ్చేసాను దీన్ని. అక్కడ అంటించిన ఫ్లవర్ కాదులేండి, ఇది వేరే డిఫరెంట్ అనమాట. కానీ చూడడానికి మాత్రం ఆ ఫ్లవర్లో చూడండి, రెండు మిక్స్ అయినట్టు ఎంత బాగున్నాయో. అనేటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఎప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.